వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు తన ఇలాకాలో లేకుండా మరో ఊరికి బదిలీ చేస్తున్న జగన్ రెడ్డిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ బాధ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. చిత్తూరు జిల్లా పీలేరులో టీడీపీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. తన నియోజకవర్గంలో గెలవలేని ఎమ్మెల్యే, ఎంపీలు మరో ఊర్లో ఎలా గెలుస్తారో చెప్పాలన్నారు. ఎప్పుడైతే జగన్ రెడ్డి ఎమ్మెల్యేలకు బదిలీ చేశారో అప్పుడే జగన్ రెడ్డి నైతికంగా ఓడిపోయారని అన్నారు. చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి జగన్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడని ఆరోపించారు.
కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నో విషయాల్లో ఈ చంద్రబాబు గారి ప్రభుత్వము ఎంతో మేలు, అదే రావాలనే ఉద్దేశం ప్రజల్లో ఉంది ఇప్పుడు కంప్లీట్గా. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేసినప్పుడే నైతికంగా ఓడిపోయినారు వైసీపీ ప్రభుత్వం. కానీ ఒకరికో ఇద్దరికో టికెట్ కన్నా ఉంటే అది వేరే, అట్లా కాదు. ఎంపీలకు ట్రాన్స్ఫరు, ఎంపీల నుంచి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేల నుంచి ఎంపీలకు, ఈ ఊరు నుంచి పక్క ఊరుకు, కొంతమంది జిల్లాలు కూడా మారుస్తున్నారు. రాష్ట్రాలు మార్చే వెసులుబాటు లేదేమో, రాష్ట్రం కూడా మార్చేసిందేమో. వైసీపీ పార్టీ బయట రాష్ట్రంలో ఉండింటే పొరపాటున అదే హిందూపురం కూడా కర్ణాటక నుంచి ఎత్తుకొని వచ్చి, ఆమె ఎంపీ ఆల్రెడీ ఎక్స్ఎంపీ ఆమె కర్ణాటకలో, ఆమెకు ఎత్తుకొని వచ్చి ఇక్కడ హిందూపూర్లో ఇచ్చినారు.
హిందూపురం ఇచ్చినారు కదా, హిందూపురం ఫార్వర్డ్ చేసుకున్నారు.
కాబట్టి ఇవన్నీ కూడా మీరే గమనిస్తున్నారు ఏ విధంగా ఈ విధంగా జరుగుతూ ఉంది ఇదంతా కూడా. కాబట్టి ప్రజలంతా కూడా తెలుసుకోవాలా. మొన్న ఎమ్మెల్యే గారు, ఆయన ఎంపీ గారు ఏదైతే ఇక్కడ పీలేరుకు సంబంధించి లేఅవుట్ ఇచ్చినారో మీరే చూస్తున్నారు సాక్ష్యాన్ని, ఏ విధంగా అవినీతి జరిగింది పేపర్లో ప్రముఖంగా ప్రచురించినారు ఆంధ్రజ్యోతి పేపర్లో. దయచేసి అన్ని పేపర్లు మీరు కూడా విచారించండి. ఈనాడు కావచ్చు, మిగతా పేపర్లు వార్త కావచ్చు, ఇంకోటి కూడా ఏ విధంగా అక్రమాలు జరిగినా మీరు చెప్పిందే రుజువైంది. ఆ లేఅవుట్లో మేము ఏదైతే చెప్పామో అదే రుజువైంది. ఇన్ని అన్ని అక్రమాలు కాదు అక్కడ ఉండేది. నూరుల పట్టాలు బినామీ పేర్లతో.